Bhatti ఇంత నమ్మక ద్రోహం చేసినా కూడా అయినా మళ్ళీ మీరు ఏ మొహం పెట్టుకుని పీపుల్స్ మార్చ్ల విషయంలో ఆయనతో పాటు వెళ్ళారు, ఆయనతో పాటు క్యాంపెయిన్ చేశారు?
చూడండి, నాకు పార్టీ ఇగో చూడండి, నాకు పార్టీ ముఖ్యం. అట్లయితే వాని ముఖమే చూడొద్దు. వాడు పిలిస్తే పోయినా లేదా? పీపుల్ మార్చ్లో ఏడు సా ఏడు ప్లేస్లలో పోయినా, నేను పోయినా, గద్దరు పోయినా నెంబడి. ఈయనకి ఈయన ఎవరు గుర్తుపడతారు అప్పుడు? ఈ వాజ్ ఫ్లోర్. నేను గద్దరు వస్తే జనం, హనుమంతన్ వస్తుడు, గద్దరు వస్తుడు, జనం వచ్చారు. ఆయన చనిపోయాయి. నన్ను కూడా యూజ్ చేసుకోకపోవడము, నా సర్వీసెస్ ఉన్నాయా లేదా? మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు మీరు చెప్పండి. My services was utilize full problem.
ఉన్నాయి మీరు.
ఎందుకంటే I want to this time defeat to K C R అనే ఉద్దేశంలో ఎన్ని ఇబ్బందులైనా నేను ఇంకా కూడా చేస్తాను. నేను పదవి ముఖ్యం కాదండి. ఇలా ఎనిమిది తొమ్మిది ఏళ్ళ నుంచి ఏడికి పోయినా నాకు జనం వస్తారండి, నాకు గుడ్ will ఉన్నది, నాకు అదే సంతోషం. మొన్నటి వరకు నాకు సెక్యూరిటీ లేదు, ఏడికి పోయినా ఒక్కనే పోదు. కానీ మొన్న రెండు మూడు సార్లు నా ఇంటి మీద, నా కార్ల మీద దాడి నుంచి police has given one security ఇస్తున్నారు.
అవును,
నేను అనేది ఏంటంటే ప్రతిభ ఉన్నవాడిని ఎవడు, నేనే కాదండి, ఒక జిల్లాలో కూడా ప్రతిభ ఉంటే వాడిని తొక్కొద్దు అంటున్నా, వాడిని లేపాలి, వాడు పార్టీకి ఉపయోగపడతాడు.
మీకు మీకు కులం లేదు, రాజకీయ అండ లేదు, అన్నింటికి మించి డబ్బు లేదు. ఈ మూడు చూసుకొనే రాజకీయాల్లో మిమ్మల్ని తొక్కేస్తున్నారా, ఎదగనివ్వట్లేదా?
చూడండి, ఎవడు దొక్కినా దేవుడు ఉన్నంతకాలం. ఇవాళ నేను నా age seventy five seventy six, ఇవాళ గుడి వెళ్తున్నానా లేదా? ఇదే దేవుడు ఇచ్చేది ఇదే. నువ్వు మంచి చేస్తే మన హెల్త్ బాగుంటుంది. చాలామంది నా క్లాస్మేట్ చూసి నాకు కొందరు అయితే ముసలోళ్ళు అయినారు. నా క్లాస్మేట్ కేశవులు నన్ను చూసి, అరే హనుమంతు నువ్వు అప్పుడు ఎట్లున్నావు రే, ఇప్పుడు ఎట్లా. That is the God. దేవుని పంపుతా నేను. లక్ష్మీనరసింహస్వామి అనుకో, రామ రామాజీపేట రామస్వామి అనుకో, వెంకటేశ్వర. ఎందుకంటే దేవుడు ఏడున్నాడు, పేదవానికి సాయం చేస్తే అక్కడనే దేవుడు అనే కల్చర్. నల్గొండ జిల్లాలో హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిల మీద చేస్తే పోయినా లేదా?
యాదగిరి గుట్టనా? మీరే పోయినారు అక్కడికి, మంచి ఉద్యమం చేశారు కదా అక్కడ.
అదేవిధంగా సిరిసిల్లలో ఎస్సీలకు అట్రాసిటీ పోయినా లేదా? ఖమ్మంలో పత్తి మిర్చి రైతులకు సంఖ్యలు వేస్తే పోయి ఇచ్చిందా లేదా?
అవును.
నేను పని చేస్తూనే ఉంటాను. నిన్నగాక మొన్న ఐదుగురు పిల్లలు చనిపోయారు కదా, ఈత కొట్టేందుకు పోయి కొండ పోచమ్మ పోయినా మళ్ళీ వాళ్ళ కుటుంబానికి ఉడతా భక్తికి అందరికీ ఐదు ఐదు వేలు ఇచ్చారు. అంతా హైదరాబాద్ పిల్లలే. That is my culture అండి. పదవి ముఖ్యం కాదండి, పోయేటి రోజు మంచో చెడు. ఇవాళ నేను గుడి నేను పోలే, జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ పోతే ఇంత నాకు ఇవాళ హనుమంతరావు అంటే పది పది మంది వరకు వస్తారు. లోకల్ లోకలేనండి. ఇవాళ ప్రతి ఒక్కరు ఇవాళ మళ్ళీ నేను అంబేద్కర్ స్టాచ్యూ ఏదైతే మన పంజాగుట్టలో కూలగొట్టినరో ఆడ పెట్టేదానికి పోతే నా కేసు పెట్ట- అదే ఇప్పటిదాకా కూడా గోషామహల్ స్టేడియంలో ఉన్నది. రేపు ఇరవై ఆరో తేదీ స్వాతంత్రం ఏది రాజ్యాంగం అమలైన రోజు రేపే పూజ చేస్తున్నా. ఆ ఏ స్టాచ్యూ అయితే పోలీస్ స్టేషన్లో అది ఫోర్టీన్త్ ఏప్రిల్కు ఇక్కడనే పెడతా. అక్కడ పెట్టాం కదా మహాత్మా జ్యోతిరావు పూలే ఎయిటీన్త్ సెంచరీ గురువు శిష్యుడు.
అవును.
చాలా ట్రై చేసిన ఓల్డ్ సిటీలో పెట్టాలని, ఎవరు ఒప్పుకోరు. ఇప్పటికీ కేసు నడుస్తుంది.